హలో, నేను మీ csrao. పాపం chandrababu నాయుడు, ఆయన అభివృద్ధి గురించి ఎవరైనా చెప్తే వింటారు, కానీ బట్టలు ఊడదీసి కొడతాం, గుంటూరు అవతల వాళ్ళని నరుకుతాం, యువతల వాళ్ళని ఇళ్లలో నుంచి తీసుకొచ్చి కొడతాం, ఇలాంటి వ్యాఖ్యలు ఎవరైనా అంటే ఆయన చెవికి ఎక్కువ పెద్దగా పట్టించుకోరు. ఎవరైనా చిన్న ల్యాప్టాప్ తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఇలా ఉంటుంది, రాబోయేటువంటి రోజుల్లో తమకు అవకాశం ఇస్తే ఇలాంటి కంపెనీలు పెడతాం, ఇన్ని ఉద్యోగాలు ఇస్తాం, మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము ఈ ఆంధ్రప్రదేశ్లో ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అంటే వాళ్ళని హక్కును చేర్చుకొని వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళకి అన్ని రకాల సపర్యలు చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఏదైనా చేస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలన్నీ తీరుస్తాడు. తపన పడుతూ ఉంటారు రాష్ట్ర అభివృద్ధి కోసం. అలాగే రాష్ట్రం రాబోయేటువంటి 2047కి ఏ విధంగా ఉండాలని కలలు కంటూ ఉంటారు ఆయన. 2029 నాటికి ఏం చేయాలి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి నిత్యం ఆయన ఆలోచిస్తూ ఉంటారు. దాంట్లో భాగస్వాములు అయ్యేటువంటి వాళ్ళని పిలిచి మాట్లాడుతూ ఉంటారు. అధికార యంత్రాంగాన్ని ఆ దిశగా నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సొంత పార్టీలో ఉండేటువంటి క్యాడర్ని, లీడర్లని కాపాడుకోవటానికి ఆయన తపన పడుతుంటారా, లేదంటే ఆ దిశగా ఆలోచిస్తుంటారా అంటే అధికారం లేనప్పుడైతే ఆలోచిస్తూ ఉంటారు, కానీ అధికారం వచ్చిన తర్వాత ఆయన కాన్సన్ట్రేషన్ అంతా 80% అభివృద్ధి మీద, రాష్ట్రం మీద ఉంటుంది అనేది ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇండస్ట్రియలిస్టులు, స్టార్టప్లు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెక్నాలజీ, వీటన్నిటినీ ఎప్పటికప్పుడు ఆయన గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు ఏది చెప్తే అది పరిగణలోకి తీసుకుంటారు ఆయన. లీడర్లు ఆయన దగ్గరికి వెళ్ళి ఏదైనా చెప్పినా కానీ పొలిటికల్గా ఏది వినరు. అదే అభివృద్ధి గురించి చెప్తే రెండు చెవులు నిక్కరించి వింటారు. అరగంట టైంని గంట అయినా ఇస్తారు. కానీ ఆయనకి కంప్లైంట్లు చేసేసినటువంటి వాళ్ళు ఎవరైనా వెళ్ళినా, లేదా పొలిటికల్గా ఇలా జరుగుతుంది, ప్రత్యర్థుల్ని ఇలా చెయ్యాలి, ప్రత్యర్థులు ఇలా చేయబోతున్నారు, ఇలాంటివి చెప్తే సరే చూద్దామమ్మా అని చెప్పి పంపిస్తారు తప్పితే పెద్దగా ఆయన పట్టించుకోరు అధికారంలో ఉన్నప్పుడు అనేది ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు అభిప్రాయపడుతూ ఉంటారు. మరి ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో కొంతమంది గుంటూరు అవతల వాళ్ళని నరికేస్తాం, గుంటూరు యువతల వాళ్ళని ఇళ్ల నుంచి తీసుకొచ్చి కొడతామని చెప్పి ఒక ఆయన అంటే, ఇంకొక ఆయన బట్టలు ఇప్పదీసి నిలబెడతాం అని చెప్పి పోలీస్ ఆఫీసర్లకే వార్నింగ్ ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. మరొక ఆయన సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి శిక్షిస్తామని చెప్పి ఇంకొక ఆయన వార్నింగ్ ఇస్తాడు పోలీసులకి. మరొకళ్ళు నీకు సెల్యూట్ కొట్టిస్తాం, ఈరోజు ఎవరైతే కేసులు పెట్టారో, కేసులు నమోదు చేశారో వాళ్ళకి రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా బట్టలు ఉప్పదీసి మీ దగ్గరకు వచ్చి సెల్యూట్ చేసేలాగా నేను చేస్తానని చెప్పి పోలీసుల్ని బెదిరిస్తూ ఉంటారు. ఇక ఇంకొక ఆయన ఏమంటాడు, మేము లేపదలుచుకుంటే లోకేష్ తోటి మొదలు పెడతాం అని చెప్పి సవాల్ చేస్తాడు. ఆ వీడియో ఆల్రెడీ తిరుగుతుంది. ఎప్పుడో లేపేసింది వాళ్ళు chandrababu నాయుడిని, ఇప్పుడు లేపాలనుకుంటే లోకేష్ దగ్గర నుంచి మొదలు పెడతాం అని చెప్పేసి ఒక ఆయన అంటూ ఉంటాడు. ఇలా మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మాటల్ని అసలు chandrababu నాయుడు గారు చెవికి ఎక్కించుకోవట్లా. పైగా ఆయన కాన్సన్ట్రేషన్ అంతా అమరావతి మీద, పోలవరం మీద, విశాఖ దాని మీద, విశాఖ రైల్వే జోన్ మీద, లేదంటే అమరావతిలో ఎయిర్పోర్ట్ తీసుకొద్దామా, అమరావతిలో దాన్ని అమరావతిని ఆర్టిఫిషియల్ హబ్గా చేద్దామా, లేదంటే క్వాంటమ్ హబ్గా చేద్దామా, ఇలా ఆలోచిస్తూ ఉంటాడు ఆయన. ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ అభివృద్ధికి ఆ దిశగా వెళ్ళిపోతూ ఉంటారు. ఆయన కలలు కంటూ ఉంటారు, హైదరాబాద్ని మించినటువంటి విధంగా అమరావతిని తయారు చేయాలి, అన్ని రాష్ట్రాలకి రాజధానులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి లేదు, కాబట్టి వీలున్నంత తొందరగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని నిర్మించాలి, సంపదను సృష్టించాలి, ఆ సంపదను పేదలకు పంచాలి, P4 ఫార్ములాని అమలు చేయాలి, పారిశ్రామికవేత్తలుగా మార్చాలి, అందరినీ కోటీశ్వరులుగా తయారు చేయాలి, తలసరి ఆదాయాన్ని పెంచాలి, దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా టాప్లో ఉండాలి. ఇది ఆయన ఎప్పుడు మననం చేసుకుంటూ ఆ దిశగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ లోపల ఎవరైతే ఈ కామెంట్స్ చేస్తున్నారో నరికేస్తాం, లేపేస్తాం, పొడి చేస్తాం, ఇలా మాటలు మాట్లాడుతుంటారో వాళ్ళేమో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ని, కీలకమైనటువంటి వాళ్ళని టార్గెట్ చేసి లేపేస్తున్నారు, నరికేస్తున్నారు. మరి ఆ నరుకుడు, ఆ లేపుడిని chandrababu నాయుడు గారు ఆపలేరా? కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు దాటిపోయింది. ఈ 10 నెలల్లో జరిగినటువంటి పరిణామాలను కనుక తీసుకుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీ పర్సన్స్, క్యాడర్ కానీ లీడర్లు కానీ దాదాపుగా 20 మంది చనిపోయారు. 20 మంది చనిపోవడం కాదు, 20 మందిని మర్డర్ చేశారు ప్రత్యర్థులు. ఎవరు మర్డర్ చేశారు, ఎందుకు మర్డర్ చేశారు అనే దాని మీద ఇప్పటి వరకు కఠినమైన చర్యలు తీసుకోవట్లేదు తెలుసుకొని. Veeraiah Chowdary మర్డర్ అయిన తర్వాత అలర్ట్ అయ్యారు. Veeraiah Chowdary మర్డర్ జరిగింది, ఒక చోట రెండు చోట్ల కాదు, 50 చోట్ల కత్తుపోట్లు పొడిచి చంపేశారు తెలుగుదేశం పార్టీ లీడర్ అతను. పైగా ప్రకాశం జిల్లాలో ఒంగోలు కానీ లేదా సంతనూతలపాడు నియోజకవర్గాల్లో, ఆ రెండు నియోజకవర్గాల్లో కీలకమైనటువంటి లీడరు. 2029 ఎన్నికల రోజున వీరయ్య లేని లోటు కనిపిస్తుంది అక్కడ. సంతనూతలపాడులో వీరయ్య లేకుండా బూతుల దగ్గర నిలబడేటువంటి పరిస్థితి కూడా ఉండకపోవచ్చు తెలుగుదేశం పార్టీకి. అలాంటి పరిస్థితి అక్కడ ఉంది. అంటే కీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మండల లెవెల్లో, నియోజకవర్గ లెవెల్లో వాళ్ళని టార్గెట్గా చేసి లేపేస్తున్నారు వివిధ రూపాల్లో. అది ఫ్యాక్షనో, లేదంటే బిజినెస్లో ఉండేటువంటి వివాదాలా, లేదంటే ఇతరత్ర సంబంధించినటువంటి కక్షల, ఏ రూపంలోనైనా సరే లేపేసేయాలి. ముందు లేపేస్తున్నారు. అలా 20 మందిని లేపేశారు. ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ కనుక ఇలాంటి మర్డర్ల మీద స్క్రూటినీ చేస్తే అసలు ఎవరు లేపేస్తున్నారు, ఎందుకు లేపేస్తున్నారు, ఏ ఉద్దేశంతో లేపేస్తున్నారు, మరి ఇలాంటి మర్డర్లు ఇంతటితో ఆగిపోతాయా అనే దాని మీద అధ్యయనం చేస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ అప్రమత్తంగా లేదు అని చెప్పి ఖచ్చితంగా ఘంటాపదంగా చెప్పచ్చు ఎవరేమనుకున్నా. ఎందుకనంటే ఆల్రెడీ జరుగుతున్నటువంటి మర్డర్లను చూస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని 20 మందిని చంపేశారు. మరి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదని చెప్పేసి ప్రతిపక్షం లేదంటే విపక్షాలు గగ్గోలు పెడుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో చనిపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి నేను గుర్తు చేస్తున్నాను ఒక సీనియర్ జర్నలిస్ట్గా. ఎవరు చేశారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా జరుగుతుంది అనేది ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ఇంటెలిజెన్స్ మీద ఉంది. మీరు ఇంటెలిజెన్స్ హోదాలో మీరు చేయాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి మీరు చెయ్యండి. 2004 ఎన్నికలకు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రైవేటు సైన్యం నడిచింది. నక్సలైట్ల ముసుగులో ఒక ప్రైవేట్ సైన్యం నడిచింది. అది ఆ రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలని, జడ్పీటీసీలని, సర్పంచుల్ని అనేక మందిని చంపేశారు. దాని ఫలితంగా 2004 ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు chandrababu నాయుడు గారు. సేమ్ అలాంటి సిచ్యువేషనే ఇప్పుడు కనిపిస్తూ ఉంది అనేటువంటి భావన నాకు వ్యక్తిగతంగా కలుగుతుంది. ఎందుకంటే ఆ రోజు నేను కీలకంగా క్షేత్రస్థాయిలో ఒక కీలకమైనటువంటి పేపర్కి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఆ రోజు ఏ విధంగా ప్రైవేట్ సైన్యం సమాంతరంగా నడిచింది, నక్సలైట్ల పేరు చెప్పుకొని తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, తెలుగుదేశం పార్టీ లీడర్ని టార్గెట్గా చేసుకొని అనేది నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడే కొంతమంది మావోయిస్టులు నాతోటి ఇంటర్వ్యూలో చెప్పినటువంటి మాట అప్పట్లో. సో అలాంటి పరిస్థితి ఇప్పుడు వస్తుందా అనేటువంటి భావన కలుగుతుంది. 2029 నాటికి veerayya chowdary లాంటి వాళ్ళు ఎంతమంది మర్డర్లు అయ్యేదానికి అవకాశం ఉందో ఇంటెలిజెన్స్ ఇప్పటి నుంచే అప్రమత్తమయ్యి అలర్ట్ కావాలి. లేదంటే నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో ఎవరెవరు కీలక లీడర్లు ఉన్నారో ద్వితీయ శ్రేణి ఎలక్షన్లో బూతుల్లో నిలబడి లేదా ఎలక్షనీరింగ్ కీలకంగా చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళని కాపాడుకునేటువంటి బాధ్యత chandrababu నాయుడు గారు తీసుకోవాలి. ఒకవేళ ఆ దిశగా కనుక chandrababu నాయుడు గారు ఆలోచించకపోతే 2004లో ఏం జరిగిందో బహుశా అదే రిపీట్ అవుతుందేమో. సమాంతరంగా ప్రైవేట్ సైన్యం నరుకుడు, చంపుడు, లేపుడు ఇదే ఉంటుందేమో అని చెప్పి ఇంటెలిజెన్స్ ఆలోచించాలి. మరి chandrababu నాయుడు గారు అభివృద్ధి లేదంటే ఆయన విజన్ వీటన్నిటినీ ప్రయారిటీగా తీసుకుంటే ఆయన పొలిటికల్గా గ్రౌండ్ కదిలిపోయేటువంటి ప్రమాదం లేకపోలేదు అనేది veerayya chowdary మర్డర్ తర్వాత తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కూడా వినిపిస్తుంది ఇలాంటిది. So intelligence first of all intelligence అలర్ట్గా ఉండాలి. గుంటూరు అవతల వాళ్ళని నరికేస్తాం, యువతల వాళ్ళని ఇళ్లలో నుంచి బయట తీసుకొచ్చి కొడతామని చెప్పి వ్యాఖ్యలు చేస్తే మరి దానికి అనుగుణంగానే ఈ మర్డర్ జరిగింది కదా, దానికి దీనికి లింక్ ఉందా లేదా అనేది మరి ఇంటెలిజెన్స్ ఆలోచించాలి కదా. ఇంటెలిజెన్స్ ఆ దిశగా ఆలోచిస్తే లోతుగా దీంట్లో లోపల ఉన్నటువంటి మూలాలు ఏంటి అసలు అనేది బయటకు వస్తుంది కదా. రకరకాల కారణాలు ఉండొచ్చు. ఒకసారి రాజకీయాల్లోకి ఎంటర్ అయిన తర్వాత రకరకాల కక్షలు ఉంటాయి, కార్పణ్యాలు ఉంటాయి, బిజినెస్ల్లో ఉండేటువంటి వివాదాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఎవరు టార్గెట్ చేసి పొలిటికల్గా కీలకమైనటువంటి వాళ్ళని లేపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇంటెలిజెన్స్ నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. మరి chandrababu నాయుడు గారు ఆ దిశగా ఇంటెలిజెన్స్ని కనుక అప్రమత్తం చేస్తే రాబోయేటువంటి ఎన్నికల్లో కొంత నిలబడేటువంటి క్యాడర్ లీడర్లు ఉంటారు. అదర్వైజ్ ఏం జరుగుతుందనేది మనకంటే కూడా chandrababu నాయుడు గారికి తెలుసు. మరి veerayya chowdary మర్డర్ వెనుక కేవలం అతని వ్యక్తి మర్డర్ వరకే దాన్ని పరిమితం చేయాలా, లేదంటే రాబోయేటువంటి పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంటాయి అనే దాని మీద ఈ మర్డర్ జరిగిన తర్వాత ఆలోచించాలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.